Montha తుఫాను ఎఫెక్ట్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికే తుఫాన్ అయితే మొదలుపోయిన పరిస్థితి కనపడుతుంది. ఉదయం నుంచి కూడా చిన్నగా తుఫాన్ అయితే స్టార్ట్ అయిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఉభయ గోదావరి జిల్లాల్లో ఏదైతే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉందో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఇటు ఏలూరు జిల్లా అలాగే భీమవరం జిల్లా కలెక్టరేట్లో అయితే ఇప్పటికే కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. అలాగే ప్రతి మండల కేంద్రంలో కూడా కంట్రోల్ రూమ్ను అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. జిల్లా కలెక్టర్ అయితే ఇప్పటికే ఏదైతే ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయో వాటిలన్నిటికీ కూడా సెలవును ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. అందరూ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రస్తుతం అయితే రేపు సాయంత్రం ఏదైతే తీరం దాటనుందో కాకినాడ దగ్గర ఆ సమయంలో అయితే తీవ్ర గాలులతో కూడిన భారీ వర్షం అయితే వస్తుందని చెప్పి ఇప్పటికే అధికారులు అయితే స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఆ సమయంలో ఈ రోజు నుంచి కూడా మొత్తం అందరూ కూడా ప్రజలు ఎవరైతే ఉన్నారో సురక్షిత ప్రాంతాలకి తరలించాలని జిల్లా యంత్రాంగానికి అయితే ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఇప్పటికే రెండు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అయితే జిల్లాకైతే చేరుకున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో మత్స్యకారులు ఎవరిని కూడా మత్స్య వేటకు వెళ్ళొద్దని చెప్పారు. అలాగే ఇటు ఏదైతే సముద్ర ప్రాంతాలు ఉన్నాయో తీర ప్రాంతంలో ఉందో తీర ప్రాంత ప్రజలన్నింటినీ కూడా ఏదైతే మండల కేంద్రంలో ఇటు సురక్షిత ప్రాంతాలకు ఇటు ఏర్పాటు చేశారో ఏర్పాటు చేసిన ప్రాంతాలకైతే ఇప్పటికే అధికారులు తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ప్రతి మండల కేంద్రంలో కూడా కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. అలాగే పాత బిల్డింగ్లో ఎవరైతే నివసిస్తున్నారో వారందరిని కూడా ఇప్పటికే గుర్తించి పక్కా బిల్డింగ్స్లోకి అయితే ఈ ఏదైతే సహాయక చర్యల్లో భాగంగా ఈ ఏర్పాటు చేశారో అక్కడికి తీసుకురావాలని చెప్పి అధికారులు అయితే కలెక్టర్లు ఆదేశించారు. అలాగే ఏదైతే ఇటు తీర ప్రాంతం ఉందో తీర ప్రాంతం దగ్గర వరద ఏదైతే తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో అక్కడ అన్నీ కూడా పోలీస్ పికెటింగ్ను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఇటు జిల్లా ఎస్పీలకి అయితే స్పష్టమైన ఆదేశాలు అయితే ఉన్నాయి. ఇటు ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూడా ఇటు ఎస్పీలతో కలెక్టర్లతో ఇటు వీడియో కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేసి తుఫాను ప్రభావం వల్ల అంటే మునుపెన్నడూ లేని విధంగా అప్పట్లో హుదూద్ తుఫాను ఎంత అయితే భయాందోళన సృష్టించిందో అదేవిధంగా మోందా తుఫాను కూడా ఉంటుందని చెప్పి ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. వంద నుంచి నూట పది వరకు కూడా ఈదురుగాలు వీసే పరిస్థితి అయితే ఉందని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. దాని మీదే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా అధికారులని అయితే ఇప్పటికే అప్రమత్తం చేసి ప్రజలకు కానీ ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఎటువంటిది జరగకుండా కూడా ముందస్తు చర్యల్లో భాగంగా ప్రజలకి కావాల్సిన ఆరోగ్యానికి సంబంధించి కానీ అలాగే నివసించడానికి ఏదైనా ఆ వరదల్లో చిక్కుకుపోయిన కానీ తుఫాన్లో చిక్కుపోయిన ప్రతిదీ కూడా సహాయక చర్యలు ముందస్తు ఏర్పాట్లు చేయాలని చెప్పి ఇప్పటికే జిల్లా కలెక్టర్ అయితే అధికారులు అయితే ఆదేశించిన పరిస్థితి అయితే ఉంది.
పరిషత్ నంబర్ ఉందా? హోర్డింగ్స్ ఎన్ని రిమూవ్ చేసిన నంబర్ మీ దగ్గర ఉందా? కంట్రోల్ రూమ్ మీరు కనుక్కోలేదా? Forty eight eighty two relief camps identified. One rehabilitation center already open కలిగింది. ఎక్స్పెక్టింగ్ that house inundation అవుతుందని చెప్పి మనిషి పీపుల్ ఉన్నారు అక్కడికి. Thirty seven roads, culverts, causeways identified. Picket టీమ్ని పెట్టాము. Seven two seven nine dilapidated mud house, asbestos buildings ఉన్నాయి. మళ్ళీ విఆర్ఓ తోటి ఇప్పుడు వర్షం స్టార్ట్ అయినాయి కాబట్టి ఇప్పుడు మనం ఇమీడియట్గా ఇవాక్యుయేట్ చేయాలి. Four seven two seven nine dilapidated buildings ఉన్నాయి. So five twenty three telecom towers అన్ని విజిట్ చేసాము. జనరేటర్స్ ఉన్న కన్ఫర్మ్ చేసుకున్నాము. మళ్ళీ ఒకసారి మిస్ అయింది చెక్ చేసుకోండి. Three naught one M A tanks in danger.
వన్ ట్వంటీ నైన్ అలర్ట్లో ఉన్నాయి, వన్ థర్టీ నైన్ కాషన్లో ఉన్నాయి. అన్ని చోట్లకు విఆర్ఓ పోస్ట్ చేశారని ఆ, మూడు డివిజనల్ ఆఫీసర్స్ కన్ఫర్మ్ చేసుకోవాలి. మీరు మీ సైడ్ నుంచి ఇరిగేషన్ వాళ్ళు అక్కడ పోస్ట్ చేయండి. ఈ ఎంఐ ట్యాంక్స్ డేంజర్ అంటే ఆల్మోస్ట్ ఫుల్ లెవెల్లో ఉన్నది. ఇప్పటికే మనం స్లూయిస్ ఓపెన్ చేసి రిలీజ్ చేయవచ్చు, మీరు వెరిఫై చేసుకుంటారు. ఫోర్ not eight సచివాలయం ఫుల్ అలర్ట్లో ఉన్నాయి. అందరికీ మనం మెసేజ్ పెట్టాం సచివాలయం వారీగా. హోర్డింగ్స్ రిమూవ్ నెంబర్ ఒకటి నాకు కావాలి. అంటే ఇంకొక ట్వంటీ, మీరు ఒక ఎయిటీన్, మీరు వన్ ట్వంటీ కదా. ట్రిపుల్ వన్ అండ్ నూజివీడు, అదే మేజర్ రెండు. ఇరవై ఇన్ చింతలపూడియా, Jangareddygudem, eighteen eighteen.
Jangareddygudem. Chintalapudi eighteen madam.
Two sixty nine hoardings we have remove. ఇంకా ఇంకా ఉన్నాయా చేయాల్సిందే?
కొన్ని మీడియం సైజ్ ఉన్నాయి మేడం, ఈవినింగ్లో కంప్లీట్ చేస్తాం.
వన్ not five swimmers identify చేసాం. ఫిషరీస్ ఆఫీసర్ కరెక్టేనా? ఆర్ఎండ్పి కల్వర్ట్స్ కాస్వేస్ మీది ఎన్ని?
Culverts eight eight numbers have been identified, madam.
Culverts eight identify చేసామా?
అవును మేడం.
పొటెన్షియల్
ఇది ఇచ్చేస్తే ఇచ్చే.
వల్నరబుల్గా ఉండేటివి ఎయిట్
కల్వర్ట్స్ ఎనిమిది, కాస్వే
Madam, causeways and culverts eight numbers, madam, final చేశారు.
మరి థర్టీ సెవెన్ అన్న ఉన్నది. Thirty seven roads, culverts, causeways identified అన్నది థర్టీ సెవెన్ ఎక్కడి నుంచి వచ్చింది?